Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ జాబ్ చేయడానికి మీరు బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేసి కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఒక గొప్ప అవకాశం. అసలు ఈ జాబ్లో ఏం పని చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు తెలియజేశాం. వీడియో ఉపయోగకరంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు ఈ జాబ్లో మ్యాగీ ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ మీ ఇంటి వద్దకే పంపుతుంది. కంపెనీ వాళ్ళు ఉదయం తొమ్మిది గంటలకు మెటీరియల్ ఇచ్చి వెళ్తారు. మీరు ప్యాకింగ్ ఇక మొదలు పెట్టాలి. ముందుగా మ్యాగీని మీరు నీట్గా ఒక సిల్వర్ కవర్లో వేయాలి. తర్వాత కంపెనీ కవర్లో వేసి ప్యాకింగ్ మిషన్ కింద పెట్టి పూర్తిగా ప్యాకింగ్ని చేసేయాలి. మీరు ఈ ప్యాకింగ్ చేస్తున్నప్పుడు ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ఎంత ఫాస్ట్గా ప్యాకేజింగ్ చేస్తే అంత ఎక్కువ డబ్బులు మీకు వస్తాయి. ప్రతి నెల శాలరీ మీ బ్యాంక్ అకౌంట్లోకి చేరుతుంది. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ను పంపుతారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లోనే కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది. మీరు ఎవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా A T M P A T M pin, O T P లాంటివి అడగదు. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.